చేతనా.
అన్నా, మీ పక్క రావాలి ముందర.
నా పక్కన.
chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జగన్ బాగా కొట్టుకొని బాగా జగన్ గోవిందా.
ఓకేనా? అందరికీ నమస్కారం. మొన్న మా పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి పర్యటన, అదే రోజు ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పులివెందులలో చాలా కాలం తర్వాత ప్రజా సమస్యల మీద ఉల్లి పంటకు ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వం మీద విమర్శ చేయడం చూసాం. రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రైతుల కోసం ఈ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తూ ఉందనే విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. నీ ప్రభుత్వంలో ఏనాడు మామిడి పంటలు గిట్టుబాటు ధర ఇవ్వడం కానీ ప్రభుత్వం కొనుగోలు చేయడం కానీ చేయలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మామిడి కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఉల్లి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలా, ఉల్లి పంట ప్రభుత్వం కొనుగోలు చేసి కోల్డ్ స్టోరేజ్లో అవసరమైతే నిల్వ చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసిన 3 రోజులకు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులకు వచ్చి ఉల్లి పంట గురించి ముసలి కన్నీళ్ళు గారుస్తూ ఉన్నాడు. ఈరోజు సాయంత్రం పులివెందుల బ్రాంచ్, పులివెందులకు అంటే ఎర్రబల్లి చెరువుకు హంద్రీనీవా నుంచి ఎన్నికల్లో చెప్పిన హామీని నెరవేరుస్తూ ఈరోజు సాయంత్రం నీళ్లు వదులుతూ ఉన్నాం. కదిరి దగ్గర పాలసముద్రం అనే గ్రామం దగ్గర హంద్రీనీవా నుంచి పులివెందుల ఎర్ర చెరువుకు నీళ్లు వదులుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నల్లపరెడ్డిపల్లి అనే ఒక గ్రామానికి పోయి చెరువులో జలహారతి పడతాడు. నీ ప్రభుత్వంలో నీ నియోజకవర్గంలో ఒక్కరోజు కూడా నీళ్ళు ఇవ్వని పరిస్థితి మీది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సమర్థ పాలనలో పులివెందులకు ఎప్పటి నుంచో ప్రజలు కోరుకుంటున్న ఎర్ర చెరువుకి ఈరోజు నీళ్ళు ఇవ్వబోతున్నాం. ఎన్నికల్లో చెప్పిన హామీని నిలబెట్టుకుంటున్నామని చెప్పి ప్రతిపక్ష నాయకుడు గుర్తుపెట్టుకోవాలి. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు హెరిటేజ్ సంస్థలో ఉల్లి 20 రూపాయలు 30 రూపాయలకి ఎక్కువ ధరకు అమ్ముతున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, హెరిటేజ్ అనే సంస్థ ఎవరిదనేది మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. హెరిటేజ్ సంస్థ అమ్మేసి 8 సంవత్సరాలు అయిందని చెప్పి వాస్తవాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. హెరిటేజ్ సంస్థ మాది కాదు, ఫ్యూచర్ గ్రూప్ అని చెప్పి పత్రికా ప్రకటనలు కూడా చేసేసినారు. chandrababu naidu గారికి కానీ ఆయన కుటుంబానికి కానీ హెరిటేజ్తో సంబంధం లేదు ఇప్పుడు. ఆ విషయం నీకు తెలియక ప్రజలకు ఏదో ఒక ఫేక్ ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉండవు. నేను ఈ సందర్భంగా అడుగుతున్నా, భారతీ సిమెంట్స్ మీదే. భారతీ సిమెంట్స్ అన్నిటికంటే అధిక రేట్లకు అమ్ముతూ ఉంది సిమెంటు. అందరూ 300, 310 రూపాయలు సిమెంట్ అమ్ముతూ ఉంటే మీ భారతీ సిమెంట్స్ 350 రూపాయలకు అమ్ముతున్నావు. నువ్వేమన్నా 150 రూపాయలకు సిమెంట్ అమ్ముతున్నావు ఎక్కడన్నా? నీ దగ్గర సంస్థ నీది కాదని చెప్పగలవా? మా ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు హెరిటేజ్ మాది కాదని ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. నువ్వు భారతీయ సంస్థ నీది కాదని చెప్పగలవా? నీ కుటుంబాన్ని కాదని చెప్పగలవా? సాక్షి పేపర్ ఉంది, సాక్షి పేపర్ 5.5 రూపాయలకు 6 రూపాయలకు అమ్ముతూ ఉండవు. 2 రూపాయలకు అమ్ముతావా? సాక్షి పేపర్ 2 రూపాయలకు అమ్ముతావా? సాక్షి పేపర్ నీ కుటుంబానికి కాదని చెప్పగలవా? ఏదో విషయం పట్టుకొని ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలా, chandrababu naidu గారిని లోకేష్ గారిని అల్లిలేకి తెచ్చి ఏదో ఒక విమర్శ చేయాలని చెప్పి మాట్లాడడం తప్ప హెరిటేజ్ సంస్థలో ఉల్లి ఎక్కువగా అమ్ముతున్నారు, chandrababu naidu గారు డబ్బు సంపాదించుకుంటున్నాడని చెప్పి మాటలు మాట్లాడుతున్నావు. నేను అదే ప్రశ్న నీకు కూడా వర్తిస్తుంది. ఇదే సాక్షి పత్రిక భారతీ సిమెంట్స్ నువ్వు తక్కువగా ఇస్తావా? నువ్వు చేసేది వ్యాపారమే కదా, ఉచితంగా వేయగలవా సాక్షి పత్రిక? సచివాలయాల్లో అప్పుడున్న ఏజెంట్లకు అంటే వాలంటీర్లకు కూడా పేపర్లు సప్లై చేసి మీ ప్రభుత్వంలో బిల్లులు వసూలు చేసిన చరిత్ర మీది. గవర్నమెంట్ ఆఫీసుల్లో సాక్షి పత్రిక, సచివాలయాల్లో సాక్షి పత్రిక, వాలంటీర్లకు సాక్షి పత్రిక, ఎక్కడ చూసినా పత్రికలను వ్యాపారం చేసి అమ్ముకొని సాక్షి పత్రిక ద్వారా భారతీ సిమెంట్స్ ద్వారా ఆదాయాన్ని సంపాదించింది మీరు. ఈరోజు మీరు హెరిటేజ్ సంస్థ గురించి మాట్లాడుతూ ఉంటారు. హెరిటేజ్ సంస్థ మాది కాదు అని చెప్తా ఉన్నారు. మళ్ళీ అదే మాటలు మాట్లాడుతున్నాం. యూరియా కొరతని మాట్లాడుతున్నాం. యూరియా కొరత ఎక్కడా లేదు, ఎక్కడ యూరియా కొరత ఉంటే అక్కడికి నేను వస్తానని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. నువ్వు పోయి యూరియా కొరత ఎక్కడుందో చూపించు.
ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉంది, రైతాంగం సుభిక్షంగా ఉండారు, రైతులు వర్షాలు బాగా పడినాయి, చెరువులకు డ్యాంలకు కుంటలకు నీళ్ళు వచ్చినాయి, బ్రహ్మాండంగా రైతులు ఆనందంగా పంటలు వేసుకుంటున్నారు. ఎక్కడ ఎరువుల కొరత లేదు. ఎరువుల కొరత మీద ఉందని తెలిస్తే నేను వస్తానని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారంటే అంత సూక్ష్మంగా మైక్రో లెవెల్లో ఆయన సమీక్షలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఏమీ మాట్లాడడానికి లేదు. ఎక్కడో నీ నియోజకవర్గానికి పోవాలా, రెండు చోట్ల దిగాల, కారు దిగాల, ఒక పంట లేకపోవాలా, దాన్ని నీ సాక్షి మీడియా చిలువలు వెలువలుగా చూపించాలా, నీ ఉనికిని కాపాడుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం. ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్షమే లేదు. నీకున్న 11 సీట్లకు ప్రతిపక్ష హోదా నాకు ఇస్తే అసెంబ్లీకి వస్తానని మాట్లాడుతున్నావు. ప్రతిపక్ష హోదా సాంకేతికంగా రాజ్యాంగపరంగా నీకు రాదని తెలుసు. అసెంబ్లీకి రాను అనకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానని మాట్లాడుతున్నావు. ఎట్లా వస్తుంది నీకు ప్రతిపక్ష హోదా? నీకు రాదని తెలుసు. నీకు దమ్ము ధైర్యము మీ పార్టీ ఎమ్మెల్యేలకు లేదు. అందుకే మీరు అసెంబ్లీకి పోయి మాట్లాడలేకున్నారు. ఆ 11 సీట్లు పెట్టుకొని మాట్లాడలేక, ఒక ఛాలెంజ్ విసిరితే ఫేస్ చేయలేక ప్రతిపక్ష హోదా అనే మాట ఒకటి అడ్డం పెట్టుకొని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నావు తప్ప ప్రతిపక్ష హోదా రాదు. 11 సీట్లు కూడా మిగలవు రాబోయే రోజుల్లో నీకు. ఉనికి పూర్తిగా కోల్పోతున్నారు. పులివెందుల్లో ఈరోజు ప్రజలందరూ కూడా ఆ చెరువుకు నీళ్ళు వస్తే జీవితాంతం మేము తెలుగుదేశం పార్టీని గుర్తుపెట్టుకుంటామని చెప్పిన విషయాన్ని మేము ఈరోజు సాయంత్రం 5 గంటలకు కదిరి దగ్గర Punganur branch canal, Handrineeva branch canal offtake దగ్గర గేట్లు ఎత్తి ఎర్రవల్లి చెరువుకు నీళ్ళు ఇవ్వబోతున్నామని చెప్పి గర్వంగా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా గేట్లెత్తే కార్యక్రమాన్ని చూడాల్సిందిగా, ఎర్రబల్లి చెరువుకు నీళ్ళు వస్తే దాన్ని స్వాగతించి అక్కడ పోయి జలహారతి పట్టండి. అక్కడ పోయి జలహారతి పట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎర్రవల్లి చెరువుకు నీళ్ళు ఇచ్చారు వీళ్ళు అని చెప్పి మీరు ప్రజలకు చెప్పండి. అంతే తప్ప ప్రభుత్వం మీద బురద వేయడం, chandrababu naidu గారి మీద బురద వేయడం, లోకేష్ గారి మీద బురద వేయడం, హెరిటేజ్ని తీసుకొచ్చి మాయమాటలు చెప్పి ప్రజలకు ఒక ఫేక్ ప్రచారాన్ని చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి తెలియజేస్తూ ఉంటా. పార్టీ వచ్చినప్పటి నుంచి 3,20,00,000 కడప నియోజకవర్గంలో, నావి 40 లక్షలు సపరేట్గా ఇచ్చిన.
అంటే నేను కొంచెం జిల్లాలో అక్కడక్కడ ఇచ్చిండా అవన్నీ ఆలోచించి
ఆ పాయింట్ చెప్పిన బాగా ఆ పాయింట్ కరెక్ట్.
ఈరోజు పేద ప్రజలు వైద్యం ఖర్చుల కింద ప్రభుత్వం ఎప్పుడూ కూడా పేద ప్రజల వైద్యానికి అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. కడప నియోజకవర్గంలో ఈరోజు 85 లక్షల రూపాయలు 75 మంది లబ్ధిదారులకు చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరో 4 లక్షల రూపాయలు 8 మందికి జిల్లా వ్యాప్తంగా కూడా కొంతమందికి వైద్య ఖర్చుల కింద చెక్కులు ఇవ్వడం జరుగుతుందంటే ఈ ప్రభుత్వం ప్రతి నెల ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉండారో, ఎవరైతే నిజంగా వైద్యం చేయించుకోలేక ప్రభుత్వ సాయం పొందుతున్నారో వారికి ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేయడమే ఈరోజు కడప ఎమ్మెల్యే మాధవి గారు కానీ మేము కానీ ఇచ్చిన చెక్కులన్నీ కూడా దాదాపు 80 మందికి 89 లక్షల రూపాయలు చెక్కులు ఇస్తూ ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ గత ప్రభుత్వంలో దీంట్లో 10% కూడా ఇవ్వలే. ప్రజలందరూ కూడా వైద్యం చేయించుకునే దానికి పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆర్థికంగా అండగా ఉంటుందని తెలియజేసే కార్యక్రమం.